Audio Jungle.
ఇంకా సంవత్సరం కాలేదు మాకు కోవిడ్ అటాక్ అయింది. నాన్నగారు వెంటిలేటర్ మీద ఉన్నారు, వాళ్ళ తాతగారు కూడా ఆక్సిజన్ మీదే ఉన్నారు. బాబుకి వాళ్ళ సిటీ సిటీ స్కాన్ చేయించాము, ఇందులో ఇన్ఫెక్షన్ వెళ్ళింది అన్నారు. మేము ఇంట్లోనే ఉండి వాడుకుంటున్నాం, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. దయచేసి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయండి. ఇది ఎట్లా ఎంతమంది బాధపడుతున్నారో, ఎవరు బయటికి రాలేకపోతున్నారో ఏమో తెలియదు మాకు. బాబు అయితే చాలా బాధపడుతున్నాడు, నేను రెండు సంవత్సరాలు చదివిన చదువు వృధా అయిపోయిందని. దయచేసి మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలా ఎవరైనా ఉన్నా అందరూ బయటికి రండి, అందరం ఫైట్ చేద్దాం,
ఫైట్ కాదు, రిక్వెస్ట్ చేద్దాం.
రిక్వెస్ట్ చేద్దాం. ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయితే బాగుండిద్ది. ఇంకా సంవత్సరం కాలేదు మాకు కోవిడ్ అటాక్ అయింది. నాన్నగారు వెంటిలేటర్ మీద ఉన్నారు, వాళ్ళ తాతగారు కూడా ఆక్సిజన్ మీదే ఉన్నారు. బాబుకి వాళ్ళ సిటీ సిటీ స్కాన్ చేయించాము, ఇందులో ఇన్ఫెక్షన్ వెళ్ళింది అన్నారు. మేము ఇంట్లోనే ఉండి వాడుకుంటున్నాం, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. దయచేసి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయండి. ఇది ఎట్లా ఎంతమంది బాధపడుతున్నారో, ఎవరు బయటికి రాలేకపోతున్నారో ఏమో తెలియదు మాకు. బాబు అయితే చాలా బాధపడుతున్నాడు, నేను రెండు సంవత్సరాలు చదివిన చదువు వృధా అయిపోయిందని. దయచేసి మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలా ఎవరైనా ఉన్నా అందరూ బయటికి రండి, అందరం ఫైట్ చేద్దాం,
ఫైట్ కాదు, రిక్వెస్ట్ చేద్దాం.
రిక్వెస్ట్ చేద్దాం. ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయితే బాగుండిద్ది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.